ఇరవై మూడో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు. ఇది ఇక్కడ చి ఎర్రగుంట రోడ్డు బ్రిడ్జ్. ఇది చాలా రోజులు అవుతుంది నేను రాక. చూసుకోవచ్చు, చూడండి, అటు ఒకటి ఇటు ఒకటి ఉంది. అయితే రైలు పోతుంది ఇటు, అందుకనే పడదు ఇది. సైకిల్ వేసుకొని చాలా రోజులు వచ్చిన రోజులు ఉన్నాయి నేను, మళ్ళీ ఇప్పుడు రావటమే. ఆ దారికి ఉంటుంది రోడ్డు. రోడ్డు మాత్రం సూపర్ కదా. చూడండి, చెమటల పుట్టక చాలా రోజులు అవుతుంది నాకు, చెమటలు పోస్తున్నాయి చూసుకోవచ్చు. ఇలా స్వెట్ అనేది మనం పోతే కొవ్వు అనేది పోద్ది నన్ను అడిగితే, చూసుకోవచ్చు. ఎలాంటి వాళ్ళు తొక్కాలి సైకిల్ నన్ను అడిగితే ఉండదు అది. బ్రిడ్జ్ దగ్గరకు వస్తాను చూడండి.
వచ్చేసాం బ్రిడ్జ్ దగ్గరికి. స్టార్టింగ్ నుంచి మూడు నిమిషాలు పట్టింది సైకిల్ కదా. ఇటు రైలు ఉంటుంది. బ్రిడ్జ్ వచ్చేసింది చూడండి ఒకసారి. ఇది రైలు వచ్చింది చూడండి ఇక్కడ. ఇప్పుడు ఆపుతాను, చూడొచ్చు. ఆల్రెడీ కనపడుతుంది అనుకుంటున్నాను, కనపడుతుంది. ఇదే రైలు. ఇటు కొత్తగూడెం నుంచి వస్తే, ఇటు సత్ ఇటు సత్తుపల్లి నుంచి వద్ది, ఇటు కొత్తగూడెం పోద్ది. వేసుకోండి. ఇటు నుంచి అనమాట, ఈ గుట్టలో నుంచి వద్దు అనమాట. దారి అటు ఉంది, కనపడకపోవచ్చు, బహుశా చూసుకోవచ్చు. ఎండింగ్ అయిను, బాయ్.